ములుగు జిల్లా ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడ్ల దేవేందర్ కత్తెర గుర్తు ఓటు వేయాలని, కాంగ్రెస్ పార్టీ 10వ వార్డు అభ్యర్థి రెడ్డి గోపమ్మ గ్యాస్ పొయ్యి గుర్తు ఓటు వేయాలని మరియు 1వ వార్డు అభ్యర్థి కర్ల తరుణ్ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని 1వ వార్డు 10వ వార్డులో జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. HBN ఛానల్లో కన్నాయిగూడెం జడ్పీటీసీ మాజీ నామకరం చందు గాంధీ, ఏటూరు నాగారం మండల అధ్యక్షుడు చిట్టమట రఘు HBN ఛానల్తో మాట్లాడుతూ మంత్రి సీతక్క చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏటూరు నాగారంలో సెంట్రల్ లైటింగ్ తో పాటు సీసీ రోడ్లు, బస్సు డిపో, మైనార్టీలకు 1,50,00,000 మైనార్టీ భవనం మరియు గుడులకు బడులకు అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేస్తున్న మంత్రి సీతక్క ఆదరించి ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మరియు 10వ వార్డు అభ్యర్థి రెడ్డి గోపమ్మ గారి గ్యాస్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మరియు 1వ వార్డు అభ్యర్థి కర్ల తరుణ్ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గతంలో కర్ల తరుణ్ తల్లి ఉప సర్పంచ్గా కూడా చేశారు. చిన్న పిల్లవాడిని ఆదరించి కర్ల తరుణ్ మరియు రెడ్డి గోపమ్మ గ్యాస్ పొయ్యి గుర్తులపై ఓటు వేసి తప్పకుండా గెలిపించాలని మరియు మా సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఏటూరు నాగారం మండల అధ్యక్షుడు చిటమట రఘు, కన్నాయిగూడెం మాజీ జెడ్పీటీసీ నామకరం చందు గాంధీ HBN ఛానల్తో తప్పకుండా చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో ఏటూరు నాగారం మాజీ ZPTC MD Oliya B Saleem, Mustafa Syed Anwar, MD Razak, block Congress అధ్యక్షుడు ఈర్షవడ్ల వెంకన్న, ఎండి గౌస్ బాషా ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
గ్యాస్ పొయ్యి రెడ్డి గోపమ్మ గ్యాస్ పొయ్యి గుర్తు, కత్తెర గుర్తు. మా సర్పంచ్ అభ్యర్థి గుల్ల శ్రీలత, మా వార్డు నెంబర్ అభ్యర్థి రెడ్డి గోపమ్మ. మేము చేస్తున్న అభివృద్ధి పనులకు మాకు ఓటేయాలి అమ్మ, మాకు ఓటేసి గెలిపేయాలి. కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, తప్పనిసరిగా మాకు ఓటేసి గెలిపేయాలని మా యొక్క
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కర్ల తరుణ్ గ్యాస్ పై గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే.
చెప్పండి.
నీ ముఖం కనబడి కొంచెం పైకి లేపాలి నువ్వు.
వీళ్ళు మంచిగా కనబడతారా? అందరికీ నమస్కారం. ముందుగా ఏటూరు నాగారం గ్రామ ప్రజలకు సీతక్క గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ చొరవతో ఇక్కడ గుడ్ల శ్రీలత దేవేందర్ గారికి సర్పంచ్గా, అదేవిధంగా 10వ వార్డు కర్ల, 1వ వార్డు కర్ల తరుణ్, 10వ వార్డు రెడ్డి గోపమ్మ గారికి మరి వార్డు నెంబర్లుగా టికెట్ ఇవ్వడం జరిగింది. వీరిని ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఆదరించి ఆశీర్వదించి వారి గుర్తులకు ఓటేయాలని కోరుకుంటూ సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు, రెడ్డి గోపమ్మ గారి గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు, కర్ల తరుణ్ గారి గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు, అదేవిధంగా బట్టు మంజుల గారిది కూడా గ్యాస్ పొయ్యి గుర్తే. వీళ్ళు చాలా పేదవాళ్ళు. మేము కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల కోసం ఏర్పడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత టీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఆ రోజు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నారు. ఒక్కొక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నారు. ఇక్కడ కట్టించిన దాఖలు లేవు, ఇంటికో ఉద్యోగం ఇచ్చిన దాఖలు లేవు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం, నీళ్లు కోసం, నిధుల కోసం, నియామకాల కోసం మేము మాతో పాటు ఆ రోజు నేను ఇక్కడ రాజకీయ జేఏసీ అధ్యక్షుడిగా పనిచేసిన ఈ ప్రజలందరూ కూడా కష్టపడ్డాం. తెలంగాణ రాష్ట్రం అయితే మా బతుకులు మారితే, బాధలు తీరుతాయి, కన్నీళ్లు పోతాయి, కష్టాలు పోతాయి అనేది ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకుంటే ఇక్కడున్న లక్ష్మణ్ బాబు గారు వాళ్ళ చుట్టము కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, వాళ్ళ సడ్డకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఒకరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒకరు రాష్ట్రానికి మంత్రి, ఇంకోరు పంచాయత్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఇక్కడ ఏటూరు నాగారం ములుగు జిల్లా ఇన్ఛార్జి మినిస్టరు సత్యవతి రాథోడు మంత్రి గారు. ఆ రోజున ఇక్కడ అభివృద్ధి చేయండి. ఈ రోజున ముఖ్యమంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేరు, వాళ్ళకు అధికారం లేదు. అభివృద్ధి చేస్తారంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఆ రోజున కరోనా వచ్చినప్పుడు కనబడలే, వరదలు వచ్చినప్పుడు కనబడలే. అదే మన మినిస్టర్ సీతక్క గారు 24 గంటలు ప్రజలకు ఏమవుతుందో అని కళ్ళల్లో వత్తులు పెట్టుకొని కరకట్ట చుట్టూ తిరిగిన దాఖలు ఉన్నాయా లేవా అని నేను అడుగుతాను. ఈ రోజున ఈ ప్రజల కోసం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది ప్రభుత్వం, సన్న బియ్యం ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చింది, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసింది. ఏ ఇబ్బంది లేకుండా పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి కింటకు 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజున ఇక్కడున్న సర్పంచ్ అభ్యర్థి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారట. ఎవరు కూడా భయపడకండి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించే హక్కు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు. దాన్ని కాల రాస్తే ఎవ్వరు కూడా ఊరుకోరు. ప్రజలు కూడా ఉప్పెనలా ఉప్పొంగి మిమ్మల్ని తుద ముట్టిస్తారనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎవరు ప్రచారం వారు చేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో వచ్చిన కాడ నుండి మహిళలకు మీకు తెలుసు, ఒక్కొక్క గ్రూపుకు 20 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చిండ్రా లేదా అనేది వాస్తవానికి మీ ఎక్కడున్న నా అక్క చెల్లెళ్ళకు అవ్వలకు తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యం. ఇక్కడ సర్పంచ్కి వెళ్తే మీకోసం మొన్నటికి మొన్న 2,50,00,000 రూపాయలతోని ముక్కెర లాలయ టు కరకట్ట వరకు మీకు సీసీ రోడ్డు డ్రైనేజీని కూడా మంజూరు చేసి స్టార్ట్ చేసి కొబ్బరికాయలు కొట్టిన దాఖలు కూడా మంత్రి సీతక్క గారి. ఆ రోజున మీకు ప్రభుత్వం ఉన్నది, ముఖ్యమంత్రి మీ చుట్టమే, కేటీఆర్ చుట్టమే, దయాకర్ రావు గారు చుట్టమే, సత్యవతి రాథోడ్ కూడా మీ ఇంటికి పదుల మంది మంత్రులు వచ్చిండ్రు. ఆ రోజున ఏటు నగరాన్ని ఎందుకు పట్టించుకోలే? మరి ఈ రోజున మేము మా సీతక్క గారు ఒక్కరు గెలిచిండ్రు, ఇన్ని పనులు చేసినాం. 50 కోట్ల రూపాయల పనులు ఖచ్చితంగా మేము ఇక్కడ చేసినాం. 50 కోట్లకు పైనే చెప్పాలంటే మా మిత్రుడు చెప్పిండు ఇంతకుముందు, బస్ డిపో తెచ్చినాం, సెంట్రల్ లైటింగ్ తెచ్చినాం, ఎస్సీ సప్లాన్ 6 కోట్ల సీసీ రోడ్లు డ్రైనేజ్ తెచ్చినాం, మొన్న సీసీఆర్ దాంట్లో 8 కోట్ల డ్రైనేజ్ తెచ్చినాం. 16,50,00,000 16 కోట్ల 50 లక్షల రూపాయలతోని కొండ బ్రిడ్జి నిర్మించినాం. మొన్నటికి మొన్న మా మంత్రి గారు వచ్చినప్పుడు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది, పొలాల కాడికి పోవడానికి, చేళ్ళ కాడికి పోవడానికి, నా అక్కలకు, నా చెల్లెళ్లకు, నా తల్లులకు ఇబ్బంది అవుతుంది. లోవే కాజ్వే కూడా ఏర్పాటు చేసి అధికారితో మాట్లాడి వెంటనే శాంక్షన్ చేయాలి, దానికి ఎస్టిమేషన్ ఏ అని కూడా మరి దమ్మున్న లీడరు మా సీతక్క చెప్పింది. ఇక్కడ ప్రజల బాగోగుల కోసం, ప్రజల కోసం ఏ రాత్రికి ఆ రాత్రి ఆపద ఉన్నదంటే సచ్చిన బతికిన ఇంటికాడ పండుగైన పబ్బమైన ఎప్పుడైనా కూడా ప్రజలలో ఉండేది మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు, కాంగ్రెస్ నాయకులు. మేము 25 సంవత్సరాల నుండి సచ్చిన కాడికి పోతాం, బతికిన కాడికి పోతాం, 24 గంటలు పార్టీ కోసం, కార్యకర్తల కోసం, ప్రజల కోసం పనిచేస్తాం మేము. ఇలాంటి లీడర్ని ఇక్కడ ఉన్న తమ్ముడు కర్ల తరుణ్ వాళ్ళ అమ్మ కర్ల అరుణ గారు ఉప సర్పంచ్ చేసిండు, ప్రజల కోసం పనిచేసింది. ఎన్నో పెన్షన్లు ఇచ్చినాం, కొత్త రేషన్ కార్డు 10 సంవత్సరాలు అప్పుడు ఇయ్యలే, మేము ఇచ్చినాం. రాగానే కొత్త రేషన్ కార్డు ఇచ్చినామా లేదా ప్రజలకు తెలుసు.
అభివృద్ధికి ఓటేయండి. నేను ఒక్కటే కోరుకుంటాను, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ప్రజలందరికీ అభివృద్ధికి ఓటేయండి. మేము మమ్మల్ని గెలిపిస్తే మీకు బానిసల లెక్క పని చేస్తామని మా వార్డు మెంబర్లు కూడా గెలిపించాలి, సర్పంచ్ గెలిపించాలి. బానిసల లెక్క మమ్మల్ని మేము పనిచేస్తాం. మమ్మల్ని గల్లబట్టి అడగండి. మా ఇంటికి మీరు రాగానే డోర్ తెరిచి ఉంటాయి, గేట్లు ఉంటాయి. మా ఇంటికి డోరే ఉంటుంది. డోరు కొట్టంగానే లేచి రాత్రి అంటే ఆ రాత్రి వస్తాం. మమ్మలను, మా వార్డు మెంబర్లను ఆశీర్వదించండి, ఆదరించండి, ఓటేసి గెలిపించండి. జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం.